ఇస్లాంలో ఒకరి యొక్క ఆత్మ మరొకరి దేహంలోనికి ప్రవేశించడం అనేటువంటి అఖీదా విశ్వాసం ఏమైనా ఉందా అని కొంతమంది అడగడం జరిగింది. ఈ యొక్క అఖీదా ఇస్లాంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ లేదు. ఎందుకంటే అల్లాహతలా ఒక శరీరానికి ఒక ఆత్మను సృష్టించడం జరిగింది. ఆ యొక్క ఆత్మలో మంచి చెడులను అల్లాహతాలా నిర్దేశించడం జరిగింది. ఆ యొక్క ఆత్మ ఒక్కసారి భూమి నుంచి తిరిగి వెళ్ళిపోయితే అది మంచి ఆత్మ అయితే అల్లాహతాలా ఇల్లీయిన్లోను, మరియు చెడు ఆత్మ అయితే అల్లాహతాలా సిజ్జీన్లోను పెట్టడం జరుగుతుంది. అక్కడ ఫరిష్తాలు వాటికి కాపలాగా ఉంటారు. వారికి మరియు ఈ ప్రపంచానికి మధ్య ఒక బర్జక్, ఒక అడ్డు తెర అనేది ఏర్పడుతుంది. వారు ఇటుపక్కకి ఎన్నటికీ రాలేరు. కాబట్టి ఒక ఆత్మ అనేది ఈ విధంగా వేరొకరి శరీరంలో పోవడం అనే అఖీదా అయితే ఇస్లాంలో లేదు. ఇది ముస్లిమేతరులో మనకు కనపడుతుంది. వారి యొక్క ప్రభావం చేత కొంతమంది ముస్లింలు కూడా ఈ యొక్క అఖీదాను భావిస్తూ ఉంటారు. అయితే ఇది చాలా తప్పు. ఇకపోతే ఈ యొక్క నెలలో కొంతమంది పవిత్రమైనటువంటి షహీదుల యొక్క ఆత్మలు కొందరి శరీరాల్లోనికి ప్రవేశిస్తాయని చెప్పేసి తప్పుడు మాటలు కూడా చెప్తూ ఉంటారు. అయితే వారు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే షహీదుల యొక్క ఆత్మలు అల్లా యొక్క స్వర్గ వనాలలో పక్షుల రూపంలో తేలి ఎగురుతూ ఉంటాయి. ఎంతవరకు ఎగురుతాయంటే అర్ష యొక్క నీడలో ఉంటాయి. తర్వాత స్వర్గంలోని ఆహారాన్ని కూడా తింటూ ఉంటాయి. అల్లాహ్ తఆలా వారి గురించి ఖురాన్లో తెలియజేస్తున్నాడు, మీరు అల్లా మార్గంలో చనిపోయిన వారిని మృతులుగా తలపోయకండి, వారు సజీవంగానే ఉన్నారు మరియు అల్లాహ్ తాలా వద్ద నుండి ఉపాధిని కూడా పొందుతూ ఉన్నారు. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి వారి మీద ఈ విధమైనటువంటి అభాండాలు వేయడం అనేది చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద నేరం. కాబట్టి ఇస్లాంలో ఇటువంటి అఖీదా మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా పెట్టుకోకండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.